ఛత్రపతి శివాజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. vemulawada అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వారి త్యాగాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మేకల రవి, మాజీ సర్పంచ్ నవీన్ రాజు, ఇటిక్యాల లింగయ్య, సిలివేని మల్లేశం, నరేషు, సందీప్ రెడ్డి, శ్రీధర్, పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆరేపల్లిలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆది శ్రీనివాస్ గారి సమక్షంలో జయంతి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. అలాగే ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా అన్నయ్య మనోహర్ అన్న గారు, మాజీ జెడ్పీటీసీ గారు మేకల రవీణ గారు, మరియు అలాగే మాజీ డైరెక్టర్ గారు, మరియు వివిధ హోదాలో ఉన్నటువంటి ఇటు జయంతి ఉత్సవాలకు ఆరేపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ ఆ శివాజీ యొక్క స్ఫూర్తిని తీసుకొని ధర్మబద్ధంగా హిందూ యొక్క ధర్మాన్ని కాపాడే విధంగా స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఆరపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ జయంతి ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మేము ఇన్వైట్ చేయంగానే వచ్చిన మనోహరన్న గారికి మరియు జడ్పీటీసీ రవణ గారికి, పాత్రికేయ మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై శివాజీ, జై భవానీ.
ఆరపల్లి గ్రామంలో శివాజీ జయంతి సందర్భంగా మేము ఆరపల్లి గ్రామం తరపున ఇన్వైట్ చేయగానే vemulawada శాసనసభ్యులు ఆదిశ్రీరణ గారు, మనోహరన్న గారు, మాజీ జెడ్పీటీసీ గారు మరియు అర్బన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కావచ్చు, మా గ్రామానికి వచ్చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సిల్వేని గ్రామ శాఖ ఆరె కుల పెద్ద మనిషి అయినటువంటి సిల్వేని తిరుపతి ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలను నిర్వహించడం చాలా అభినందనీయం. జై శివాజీ, జై భవానీ.
ఒకసారి భారతదేశ చరిత్రలోనికి వెళ్తే 395 సంవత్సరాల పూర్వంకే ఒక మహనీయుడు మహారాష్ట్రలో మరాఠీ కాలంలో, మరాఠీ కులంలో ఇంత పెద్ద మహోన్నతమైన వ్యక్తి మొఘలు సామ్రాజ్యంలో ఆనాడు భారతదేశ ప్రజలను పట్టి పీడిస్తూ అనేక రకముల హింసకు గురి చేస్తున్న సందర్భంలో ఆ రోజే నా హిందూవాదులు, నా హిందూ యోధులు ఏకతాటిపై ఉండాలని బలవంతంగా హిందువులను ఒక మత మార్పిడులకు అనేక రకాలైన హింసించి ప్రేరేపించి భయభ్రాంతుల గురించి హిందూ మతవాదాన్ని నశించి నిర్లక్ష్యం చేస్తున్న సందర్భంలో వారికి దన్నుగా ఏకదాటిగా ధైర్యాన్ని నిలిచి నా హిందువులపై నేను ధైర్యంగా వాళ్లకు నాయకత్వం వహిస్తూ అని మొఘలు సామ్రాజ్యవాదుల పరిపాలనకు ఎదురించి ఇలా ధర్మపీఠాన్ని ధర్మానగా ధర్మరక్షణగా ఇలా కార్యక్రమంలో ఆనాడు మరాఠా యోధుడుగా ఈ మాత్రం ఛత్రపతి శివాజీ గారి పరిపాలనను చెప్పుకుంటూ పోతే చాలా గొప్పమైన పరిపాలన. ఇలా ఆరేపల్లి గ్రామంలో ఇంత పెద్ద ఛత్రపతి శివాజీ జయంతి ఆరే కులస్తులు కానీ గ్రామస్తులు కానీ మంచి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి ఇంత ప్రొద్దున్నే అందరికీ అన్నదానం కల్పించి ఈ కార్యక్రమాలు ఈ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.